హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Homey Kitchen.
కరివేపాకులోని మంచి గుణాలు అందరికీ తెలిసినవే. దీనిని రోజు తీసుకోవడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఇన్ని అన్నీ కావు. ముఖ్యంగా జుట్టు రాలే సమస్యలకు, దృష్టి లోపాలకు మంచి ఆహారంగా పనిచేస్తుంది. అయితే దీనిని మనం సరైన పద్ధతిలో తీసుకుంటున్నామా అంటే లేదనే చెప్పాలి. ఎందుకంటే దీనిని తాలింపులో వేసి ఫ్రై చేసేస్తాం, కూరలో వేసి ఉడకబెట్టేస్తాం. పోనీ పౌడర్ చేసుకుందామా అంటే ఎండలో బాగా ఎండబెట్టేస్తాం. ఇలా చేయడం వలన కరివేపాకులో ఉండే ఔషధ గుణాలన్నింటినీ నష్టపోతాం. మరి కరివేపాకులోని పోషక విలువలు ఏమాత్రము నష్టపోకుండా మన ఇంట్లోనే ఆర్గానిక్ పద్ధతిలో స్వచ్ఛమైన కరివేపాకు పౌడర్ని ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. ముందుగా చిన్న చిన్న కరివేపాకు కొమ్మలని ఒక నాలుగు లేదా ఐదు తీసుకోవాలి. ఇప్పుడు వీటిని ట్యాప్ కింద రన్నింగ్ వాటర్లో ఉంచి ఆకుల్లోని దుమ్ము ధూళి పోయేంత వరకు రెండు లేదా మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు కొమ్మల చివర్లన్నింటినీ కలిపి తాడుతో కట్టి కరివేపాకులోని నీళ్లన్నీ పోయేలాగా ఒకచోట హ్యాంగ్ చేసి రాత్రంతా అలా వదిలేయాలి. మరుసటి రోజు వీటిని తీసి ఆకులన్నింటినీ ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఈ ప్లేట్ని ఎండ తగలని చోట ఒక రెండు రోజుల పాటు అలా వదిలేయాలి. రెండు రోజుల తర్వాత ఆకుల్లో ఉన్న తేమంతా పోయి గాలికి ఎండిపోతాయి. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకుని మెత్తని పౌడర్లా చేసుకోవాలి. ఇప్పుడు దీనిని గాలి తగలకుండా గాజు సీసాలోకి తీసుకుని భద్రపరుచుకోవాలి. ఇది ఒక నెల రోజుల పాటు స్టోర్ ఉంటుంది. అంతేనండి, కరివేపాకులోని పోషక విలువలు ఏమాత్రం కోల్పోకుండా ఆర్గానిక్ పద్ధతిలోనే ఇంట్లోనే ఇలా స్వచ్ఛమైన కరివేపాకు పౌడర్ని తయారు చేసుకోవచ్చు. ఈ పౌడర్ని మనం మజ్జిగలో వేసుకుని తాగొచ్చు. ఇన్స్టెంట్ కరివేపాకు చట్నీని కూడా చేసుకోవచ్చు. ఇలా వేడి చేయవలసిన పని లేకుండా ఏ పద్ధతిలో తీసుకున్నా కరివేపాకులోని పోషక విలువలన్నీ మనం పొందుకోవచ్చు. మరి ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఇలాంటి సింపుల్గా చేసుకోగలిగే హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.